నవంబర్లో జాగ్రత్తగా ఉండాల్సిన రాసులు పార్ట్ 2. మీకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఇష్టమైతే ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి అని కామెంట్ చేయండి. సూర్యుడు తులరాశిలో సంచరిస్తున్నాడు. ఈ సంచారం మరికొన్ని రాసుల జీవితాల్లో ప్రభావం చూపనుంది. ఎవరెవరో చూద్దాం. కన్యారాశి. కన్యారాశివారు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరుగుతాయి. మాటల్లో నియంత్రణ అవసరం. కుటుంబంలో ఉద్రిక్తతలు రావచ్చు. కళ్ళు, నోటికి సంబంధిత సమస్యలు తప్పించుకోండి. తులరాశి. తులరాశివారికి సూర్యుడు మీ రాశిలోనే సంచరిస్తున్నాడు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఆత్మవిశ్వాసం తగ్గినా కెరీర్లో కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మకర రాశి. మకర రాశివారికి వృత్తి విషయంలో ఒత్తిడి ఉంటుంది. కార్యాలయంలో విభేదాలు రావచ్చు. తండ్రి ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు మాత్రం ప్రయోజనం దక్కే అవకాశం ఉంది. ఇవి నవంబర్లో.